హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా గుండం వచ్చారు. వీళ్ళు ప్రదక్షిణ చేస్తున్నారు. ఎన్నో చెట్లు ఉన్నాయి, కానీ రేగి చెట్టు యొక్క కొమ్మనే అట్లా గుండం పైన ఎందుకు పెడతారో నాకైతే ఐడియా లేదు ఫ్రెండ్స్. మా వాళ్ళని అడుగుదాం అనుకున్నాను, కానీ ఆ రోజు అందరూ బిజీ ఉండడం వల్ల అడగలేదు. మీకు ఏమన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా ఐదు ఐదు ప్రదక్షిణలు చేస్తారనమాట, 5, 9 అలా. చూడండి, పెద్దవాళ్ళు ఏమో పూజలతో దేవుడి దగ్గర మైమర్చిపోయారు దేవుడి యొక్క దాంతో. చిన్నపిల్లలు, కొంతమంది ఆడవాళ్ళు అయితే రంగులు పూసుకోవడంలో ఎంజాయ్మెంట్లో చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ ఊర్లో కూడా పీర్ల పండగ, వినాయక చవితి ఇంత బాగా ఎంజాయ్ చేస్తారా? మా ఊర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. వరుసైన వాళ్ళు ఎవరుండారని వెతికి వెతికి మళ్ళీ ఓన్లీ వరుసైన వాళ్ళు ఉంటారు కదా, వదిన మరదళ్ళు, అలా బావ బామర్దులు, అలా వాళ్ళు మాత్రమే రంగులు పూసుకుంటారు ఫ్రెండ్స్. వీడు చూడండి, రంగు తీసుకున్నాడు, ఎవరి మీద జల్లుతున్నాడో వానికే తెలియదు. వాని పేరు హర్ష అనమాట. మా కొడుకు, మా అక్క కొడుకు శ్రావణ్ ఫ్రెండ్స్. వీడు ఊర్లో అందరికంటే మంచి పిల్లోడు ఎవరైనా నన్ను అడుగుతానే నేను టక్కునే మా శ్రావణ్ గాని పేరు చెప్తా. చాలా ఇన్నోసెంట్ ఫ్రెండ్స్ వాడు. ఎంత మంచోడు అంటే అంత మంచోడు అనమాట. ఇక్కడేమో మా పెదనాన్న ఏమో గుండానికి పూజలు చేసుకుంటూ ఉన్నాడు అనమాట. నేనైతే నా ఇందులో ఎక్కడెక్కడ మంచి క్లిప్స్ దొరుకుతాయని వెతుకుతూ వెతుకుతూ అన్నీ కవర్ చేయాలి కదా ఫ్రెండ్స్. అందుకని నా సెల్లును మట్టుకు అలా ఇలా తిప్పి తిప్పి నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడేమో పూజలు ఆల్మోస్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అక్కడ చక్కెర అన్నమాట. చక్కెర ఇక్కడ దస్తగిరి స్వామికి మనం ఎక్కువగా చక్కెర బొరుగులను పూజకి ఉపయోగిస్తామన్నమాట. చక్కెర జల్లుతున్నారు చుట్టూ. అండ్ అక్కడ మనం ఏదైతే గుంత తీయడానికి పార యూజ్ చేసామో, పార పికాసులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ అక్కడ గుండం దగ్గర పెట్టారనమాట. కొంతమంది పిల్లలేమో పీర్లు ఎత్తుకున్నారు, పెద్దవాళ్ళేమో గుండం పూజించే పనిలో ఉన్నారు. ఇక్కడేమో మా సేకరణ ఫ్రెండ్స్, అక్కడ ఆ మామ వరుస అవుతాడు కాబట్టి వాటర్తో ఆ మామను ముంచేస్తున్నాడు అనమాట. వీడు చూడండి ఫ్రెండ్స్, వీడిద్దరు చూడండి ఫ్రెండ్లీగా ఎంత బాగున్నారో. వీడు చూడండి ఇప్పుడు ఏం చేశాడు. ఎవడన్నా ఫ్రంట్ సైడ్ జల్లుతాడు కానీ మా వాడు బ్యాక్ సైడ్న కలర్ జల్లుతున్నాడు. ఎందుకు జల్లుతున్నాడు వానికన్నా అర్థమవుతుందా లేదో. ఎవడు ఆనందం మనకి పిచ్చి అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక్క చూడండి ఫ్రెండ్స్, ఎంతగా గుంపు గుంపుగా ఉన్నారు పిల్లలందరూ. సురేంద్ర అన్నమాట, బాగా మంచోడు వీడు. మంచోడు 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 లేని ఫ్రెండ్స్. ఈ జెస్సుగా చూడండి ఫ్రెండ్స్, జెస్సులు అంటాము మేము. వీడబ్బా తెలివి భయంకరంగా ఫ్రెండ్స్, వాడికైతే బాగా తినాయిలు. ఇక్కడ చూడండి, మా విద్యార్థులకి ఎవరు పోరు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కొంతమంది మాత్రమే వాడి జోలికి వెళ్తారనమాట. వాడు మెతక కొంచెము. ఇక్కడేమో మా తమ్ముడు టపాకాయలు కలుద్దామని టపాకాయలు పట్టుకొని ఉన్నాడు. ఇక్కడ మా మొక్కెన్న ఫ్రెండ్స్, డప్పులు కొట్టే వాళ్ళు, మేళం వాళ్ళు అందరూ వచ్చారనమాట. పీర్ల పండుగ బాగా మేళాలు ఉండాలి, బాగా గంధము సెంట్లు అట్లా ఉండాలి. చూడండి, ఒకటి మా వాళ్ళు గాలిలోకి ఆకాశంలోకి ఎగిరేశారు రెండు అట్లా.
వీడు పెద్ద ముని అంటారు ఫ్రెండ్స్ వాడిని, చాలా మంచోడు. ఏంది అందరూ మంచోళ్ళేనా, ఎవరు మీ వాళ్ళు చెడ్డోళ్ళు లేరా, జాచోళ్ళు లేరా అని అనుకోకండి. మా ఊరంటానే మంచి, మా ఊర్లో చాలా మంచోళ్ళు ఫ్రెండ్స్. కానీ తెలియదు, మూర్ఖత్వంగా బతుకుతుంటారు. ఏం చెప్పినా ఏం వినరు, ఎవడి పిచ్చి వానికి ఆనందం అన్నట్టు. అందుకే మేము ఏం చెప్పము ఆల్మోస్ట్ కొన్ని విషయాలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఊళ్ళో ఫస్ట్ పీర్లు వీళ్ళింటి దగ్గరికి వెళ్ళేది. ఎందుకంటే వీళ్ళది గుండం పక్కలో నీళ్ళు అనమాట. మా చిన్నగాడు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాడు. వాడేమో పెద్దోడేమో బాగా నవ్వుతున్నాడు, చిన్నోడేమో చిన్న ఏడుస్తున్నాడు. ఇలా పీర్లు వాళ్ళ మీద వెళ్తే మంచిదని మా అన్నేమో ఎక్కడో ఉన్న వాడిని తీసుకొచ్చి అలా పండబెట్టాడనమాట. వాడేమో ఏడుస్తూనే ఏడుస్తూనే ఉన్నాడు ఫ్రెండ్స్. వాడికైతే ఒక కుక్క ఉందనమాట తోడు. ఇంకా వాడి జోలికి వెళ్తే ఆ కుక్క టక్కున వచ్చేసి మనల్ని పట్టుకుంటుంది ఫ్రెండ్స్. వాడితో మాట్లాడాలంటే నేను ఆ కుక్క అందా లేదా అని వెళ్తా. ఇక్కడ చూడండి, జస్సులు గడ అందరికీ పూసాడు కదా, ఇప్పుడు జస్సుని అందరూ పట్టుకున్నారనమాట. ఇక్కడ మా మామ ఫ్రెండ్స్ ప్రతి ఏటా బొరుగులు కావాలన్నా ఫ్రెండ్స్, మీకు ఎవరైనా బొరుగులు కావాలంటే మా ఊరికి వచ్చేయండి, ఊరికనే పెడతాడు. ఊరికి తిన్నట్టు కాదు ఫ్రెండ్స్, ఆయన దగ్గర ఉన్న ఆ కంపను కట్టిక్లని మీకు అంటించేస్తాడనమాట. ఆయన ఎవరికంటే ఎవరికి అంటియడు ఫ్రెండ్స్. ఆయనకు మర్దలు వరుసైన వాళ్ళకి, వదిన గారికి మాత్రమే బొరుగులు కావాలన్నా బొరుగులు కావాలన్నా, కోడళ్ళకి అట్లా బొరుగులు కావాలన్నా అనేసి దగ్గరికి వెళ్ళేసి అట్లా అంటిస్తాడు ఫ్రెండ్స్. అదే నొప్పి ఏమి ఉండదు, జస్ట్ అది ఫన్నీ అనమాట. ఆ అక్క కోడలు అవుతుంది ఆ మామకి, అందుకని ఆ అక్క దగ్గరికి వెళ్ళాడు. ఆ అక్కనే ఎంత కొత్త చీరలైనా ఫ్రెండ్స్ ఆయన తప్పదు ఆ రోజు. అందుకే మేము కొత్త బట్టలు ఏం వేసుకోము, ఒక రకంగా ఉన్న బట్టలు వేసుకుంటాము. ఎందుకంటే కలర్లు అందుకు అవి చాలా వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని. ఏందబ్బా ఎక్కడ చూసినా పసుపు కలరే కనిపిస్తుంది, మీ ఊర్లో రంగులు లేవా, కలర్ కలర్స్ అని అనుకోకండి. అవన్నీ కెమికల్స్ యూజ్ చేస్తారు. కెమికల్స్ లేకోకుండా గంధం అయితే మంచిదని మా ఊర్లో వాళ్ళు ఒక 5-6 ప్యాకెట్స్ గంధాన్ని తెప్పించారు ఫ్రెండ్స్. ఆ మామకి ఆ అత్త వదిన అవుతుంది, అందుకని ఆ మామ అత్తకి బొరుగులు కావాలన్నా వదిన బొరుగులు కావాలని అంటించాడు అన్నమాట. పక్కనున్న ఆమెకు అంటిలేదు ఫ్రెండ్స్ అది, ఎందుకంటే ఆమె కూతురు వరుస అవుతుంది కాబట్టి అలా ఏం పెట్టలేదన్నమాట. ఇది చూడండి, ఈయనకేం పెట్టేయలే అన్న అన్న అవుతాడు కాబట్టి వరుసకి. ఇలా వరుసైన వాళ్ళని మాత్రమే టార్గెట్ చేశారు ఫ్రెండ్స్. పక్కనున్న ఆడవాళ్ళైతే ఎవరైతే ఆయనకు చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మర్దలకేమో అట్లా. ఈయన మా మామ ఫ్రెండ్స్, రోగి మామ అంటాము మేము. మామూలుగా ఈయన పేరు వేరే పేరు ఉందన్నమాట, ఏం పేరు నాకు సరిగా గుర్తుకులేదు. నా చిన్నప్పటి నుంచి రోగి మామ రోగి మామ అని పిలిచి రోగి మామ రోగి మామ అని పిలుస్తా ఫ్రెండ్స్. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట మా మామ. మా మామ ఇందులో మా అన్న జమాలన్న ఎంజాయ్ చేసినట్టు ఎవ్వరు ఎంజాయ్ చేయలేదన్నమాట. Full enjoy. మా అన్న చూడండి ఏకంగా మా మామకి బాగా వరుస అవుతాడనేసి రంగు బాగా పూలు లేవు ఫ్రెండ్స్, అనుకోలేదు పూలు తీసుకురావాలని. ఆ పూల బదులు మా వాళ్ళు రంగుతోనే ఆయనకు బాగా చేస్తున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఆ మామ ఎత్తుకుతున్నాడు అనమాట, ఎవరెవరు ఉన్నారబ్బా నాకు వరుసైన వాళ్ళు అనేసి. మా మామ చూడండి ఎంత ఈయన ఆనందానికి అద్దులు లేవన్నట్టు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా రాజకీయంగా పొలిటీషియన్స్గా ఏమన్నా ఫైటింగ్ జరుగుతాయి అన్నట్టు పోలీసుల సెక్యూరిటీ కూడా మాకు ఒక ముగ్గురు పోలీసులను పెట్టారు. ఇక్కడ చూడండి, రంగుల కోసం నాకు కావాలి, నాకు కావాలి, చిన్న పిల్లలాగా వాళ్ళు పెద్దగానే ఉన్నారు కదా, నాకు కావాలి, నాకు కావాలని మామూలుగా అరుచుకుంటా తీసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఎట్లయిపోయినారు. వాళ్ళేమో వాళ్ళ పనిలో, అక్కడ ఆడవాళ్ళు చూడండి, ఎవరి ఎవరి ఆ ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయినారు ఫ్రెండ్స్. ఎంతగా అంటే అంతగా ఎంజాయ్ అయినారు. నేను వీళ్ళందరినీ చూసుకుంటే బాగా నవ్వి బాగా ఎంత బాగా నేను ఫీల్ అయినాను.